మెగాస్టార్ చిరంజీవి ఇప్పటికీ కుర్ర హీరోలకు పోటీ ఇస్తూ సినిమాలు చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు.
ఇక ఆ రోజుల్లో చిరు సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు థియేటర్స్ వద్ద సందడి మామూలుగా ఉండకపోయేది. చిరు సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూసేవారు అంటుంటారు. అయితే అప్పుడే కాదు, ఈ తరం వారికి కూడా చిరంజీవి అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ ఈయన సినిమా వస్తే థియేటర్స్ వద్ద ఆయన ఫ్యాన్స్ బారులు తీరుతుంటారు. అంతేకాకుండా చిరుకు సంబంధించిన ఏ చిన్న న్యూస్ వచ్చినా సరే ఇంట్రెస్టింగ్ గా చూస్తుంటారు. ఎంతో మంది హీరోలకు రోల్ మోడల్ అయిన చిరు గురించి తెలుసుకోవడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తుంటారు. మరీ ముఖ్యంగా ఆయనకు పర్సనల్ విషయాలు, సినిమాలకు సంబంధించిన డీటెయిల్స్ పై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. ఇప్పటికీ యంగ్ హీరోలతో పోటీ పడుతూ సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు చిరంజీవి. త్వరలోనే విశ్వంభర, అనిల్ రావిపూడి సినిమాలతో ప్రేక్షకులను అలరించనున్నారు. ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కడే మెగాస్టార్ చిరంజీవి.